Hi friends, welcome to easy cinema. So Bandla project అనుకున్నది అనుకున్నట్టు చేసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు షెడ్యూల్ చాలా కీలకంగా మా భగవాన్ క్యారెక్టర్ను చాలా కీలకంగా తీసుకొని ఈరోజు సీన్స్ చేసాం. దండేసుకుని ఉన్నాడు కదా మా అల్లరి నరేష్. సో నరేష్ తను కొత్త ఈసీకి పిలవగానే వచ్చి ఒక మంచి క్యారెక్టర్ని చేశారు. సో నరేష్కి మంచి భవిష్యత్తు ఉంది. నాకు తెలిసి ఏంటంటే విలనిజం బాగా చేయగలుగుతున్నాడు. కొన్ని అంటే కొత్త కాబట్టి చిన్న చిన్న డ్రాబ్యాక్స్ ఉండొచ్చు, కానీ తను బాగా ప్రిపేర్ అవుతే మాత్రం చాలా మంచి ఆర్టిస్ట్ అవుతాడు. All the best Naresh. And ఈరోజు టోటల్గా తన సీన్సే చేసాం. ఆల్మోస్ట్ టోటల్గా ఫోర్ ఫైవ్ సీన్స్ అనుకుంటా. మొత్తం అన్నీ అనుకున్న టార్గెట్ కంప్లీట్ చేసాం. సో మిగతా విషయాలు నా టీం మాట్లాడతారు. First over to Ismail.
Hi friends, so ఈరోజు బండ్లా కొన్ని సీన్ చేసాము. భగవాన్ అనే క్యారెక్టర్ ఈరోజు జాయిన్ అయింది. మా న్యూ భగవాన్ క్యారెక్టర్ ఈరోజు చేసినాం అనమాట సీన్స్. అది చాలా వండర్ఫుల్, చాలా సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ చేసాము. పొద్దు నుంచి ఈవినింగ్ వరకు భగవాన్ క్యారెక్టర్ చేసినాడు మా కొత్త నరేష్ అన్న మంచిగా చేసినాడు. కానీ కొత్త కాబట్టి కొంచెం కొన్ని టేకులు పడినాయి, అది కామనే. మనమే నేనే చాలా చేస్తాను పాత అయినా కూడా, సీనియర్ కాదులేండి.
సీనియర్ అయినా కూడా నేనే చేస్తాను.
సో ఇది అనమాట. అదే డమ్మీ క్యారెక్టర్లు అయితే నేను ఐదు క్యారెక్టర్లకి చేశాను ఈరోజు. నా క్యారెక్టర్ మెయిన్ క్యారెక్టర్ అయితే లేదు, ఉందా? లేదు, ఉందిలేండి. ఆ పటాసులు అక్కడ కాల్చినాము, అది అయితే సూపర్. అక్కడ నా రియల్ క్యారెక్టర్ చేసినాము. కానీ ఈరోజు పటాసులు ఐదు ఐదు కాదు మూడు రోల్స్ కాలేసినాము. హైలైట్ అది. అది అయితే నాకు ఎక్కడైతే కాలేదు, సో లైట్ అది మా వాళ్ళకి కూడా అక్కడక్కడ కాలింది.
మూడు రోజులు తెచ్చి మూడు పొక్కలు పడ్డాయి.
అంత అంత రిస్క్ చేసినాము. ఆ షూట్ అంత మనకి ఆ సీన్ పగలాలంటే అంత చేయాల్సిందే, అంత రిస్క్ పడాల్సిందే. మా టీం మొత్తం ఇది అక్కడ టపాసుల దగ్గర చాలా రిస్క్ చేసారు. మొత్తం హైలైట్ ఆ సీన్ అయితే. ఇట్లనే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. Okay, thank you.
Right, so next Rakhi మాట్లాడతాడు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. మధ్యాహ్నం టైంలో అంటే లంచ్ తర్వాత మొత్తం బస్తీ అంతా దద్దరిల్లిపోయింది. మూడు పటాసులు వేసాం టప్ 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 అనుకుంటా. దాంట్లో మన బంగారప్ప మన సత్యరెడ్డి గారు అయితే చాలా బాగా చేశారు పాపం, అంతా కడుతున్నా. కానీ ఇక రిస్క్ తీసుకుంటానికి మేము హండ్రెడ్ పర్సెంట్ అవుట్పుట్ కరెక్ట్ రావడానికి ట్రై చేస్తాము. దాంతో పాటు నేను దీంట్లో ఆరు డమ్మీలు చేశాను. ఇవాళ నేను డమ్మీలు చేసుకుంటూ వచ్చాను. మార్నింగ్ నుంచి డమ్మీలో ఉంది అది.
అందరూ డబ్బులు చేస్తారు ఇక్కడ.
ఖాళీగా లేని ఇలా అంతా మొత్తం ఏదో ఒక పని యాక్టింగ్లో బిజీగా ఉన్నాను. మాతో పాటు అందరు బిజీ ఉన్నారు. అందరికంటే హైయెస్ట్ అంటే పాపం కొత్తగా వచ్చిన నరేష్ గారు స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది పడ్డా కానీ మెల్లమెల్లగా రికవర్ అవుతారు. ఇంకా కంటిన్యూస్గా ఒక నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చినంటే ఆటోమేటిక్గా యాక్టర్ అయిపోతాడు. Thank you so much అన్న, అండ్ ఆల్ the best. ఇలానే కంటిన్యూ చేయండి. లాస్ట్లో మా లాయర్ గారు కొంచెం గట్టిగా ఏదో వచ్చి రా వచ్చి రానట్టు ఏదో ఉంది, అందుకే కొద్దిగా గట్టిగా ఏదో వాయిస్ ఇచ్చారు. దానికి బాగా ఫన్ అనిపించింది.
Yes, over to lawyer.
Hi friends, good evening all of you. ఈరోజు షూటింగ్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఉమ్, నా నేను నాకు ఛానల్ అయిపోయిన డైలాగ్ చెప్పి నేను వాళ్ళు కొత్త లాగా కొత్తలాగా ఉంది గ్యాప్ రావడం వల్ల. ఓకే, ఏదైతే మొత్తం అనుకున్న సీన్స్ అయితే కంప్లీట్ అయినాయి. Thank you.
Sarpanch ఒక ఒక నవ్వు నవ్వన్నా. అరే ఇక్కడ దగ్గర రా, నువ్వు దగ్గర రా మా కోసం.
రైట్, మా రాహుల్ మాట్లాడతారు. రాహుల్.
హలో ఫ్రెండ్స్, ఈరోజు పటాసులు పేల్చినప్పుడు డాన్స్ ఏమన్నారు? ఆ డాన్స్ యాక్చువల్లీ బంగారప్ప హైలైట్ అవ్వాలని హైలైట్ అవ్వాలి, కానీ అక్కడ కూడా నేనే ముస్లిం ఇందులో వేసి నేనే డామినేట్ చేసిన.
డబ్బా
This is animal star.
ఏయ్
So కరేపాక్ star feel అవుతున్నాడు.
Night calling star friends. Okay, మీ కరేపాక్ స్టారే, ఆయన night calling star.
One and half year animal star. So thank you sir, ఈరోజు నాకు ఆ, మన సర్పాకి రైటింగ్ ఛాన్స్ ఇచ్చినందుకు. అండ్ thank you సర్పా, చాలా మంచి డైలాగ్స్ రాశాడు సర్పా, ఎక్సలెంట్ అసలు. And vote sir.
Right, మా రెడ్డి గారు మాట్లాడతారు. రెడ్డి గారు.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు నా క్యారెక్టర్ బంగారప్ప క్యారెక్టర్ని మన భగవాన్ చంపేసి అది మన మర్డర్ చేసే సీన్ తీయడం జరిగింది. చాలా బాగా వచ్చింది. అలాగే మన భగవాన్ ఎమ్మెల్యే అయిన సందర్భంగా అక్కడ మందుగుండు అది మందుగుండు సామాను అంటారు కదా, సేమ్ టాపాస్లు పేల్చాం. సేమ్ టాపాస్ పేల్చినప్పుడు అది రిస్క్ తీసుకుని అక్కడ సీన్ చేయడం జరిగింది. ఆ సీన్ చేసే సమయంలో నా లింగం పెద్ద పక్క పడ్డది. మరి తప్పదు అలాంటివి. Okay sir, thank you అండి.
ఆ డైలాగ్ ఏమైనా ఉంటుందా మీది?
భగవాన్ వచ్చాను.
రైట్, సిగ్గుపడుతున్నాడు రెడ్డి గారు.
ఓకే.
భగవాన్ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నాకు మా డైరెక్టర్ సార్ మంచి క్యారెక్టర్ రోలు
గట్టిగా చెప్పన్నా.
గట్టిగా మాట్లాడు.
రోలు మా డైరెక్టర్ సార్ మంచి విలన్ క్యారెక్టర్ ఇచ్చారండి. చాలా మంచిది ఇచ్చారండి. చాలా thank you. చాలా అందరికీ ధన్యవాదాలు.
రైట్ రైట్ సార్, రెడ్డి గారు మాట్లాడతారు.
ఓకేనండి, బాయ్ అండి.
నాకు అందరికి ఇక అంతే ఇక.
నేను అందరికీ వందనాలా?
అందరికి ఇదే ఇదే ఇదే
ఏయ్, మా నాయుడికి ఇవ్వండి, నాయుడికి ఇవ్వండి, నాయుడు మాట్లాడాలి.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఈ ఈరోజు మళ్ళీ ఈ వీక్ ఈజీ సినిమాలోకి ఎంటర్ అయ్యాను. ఈరోజు సిట్టింగ్ ఒకటి, భ భగవాన్ బంగారప్పని చంపే సీన్స్ ఒకటి కంప్లీట్ చేసాము. చాలా బాగా వచ్చాయి. కానీ నేనే చాలా ఈ మధ్యలో చాలా మిస్ అయిపోతున్నా ఈజీ సినిమాకి. సారీ సార్, కంటిన్యూ ఉండాలనుకున్నా కానీ కుదరలేదు. ఈరోజు చాలా బాగా వచ్చినా కానీ ఈజీ సినిమాలో షూటింగ్ అంటే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ ఈజీ సినిమాలకి వచ్చి చేరండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ క్యారెక్టర్లు ఇస్తారు సారు, మంచి మంచి క్యారెక్టర్స్ ఇస్తారు, చేసుకొని సంతోషంగా ఉండండి. కానీ ఇక్కడ షూటింగ్ ఒక ఫ్యామిలీ లాగా జరుగుతుంది. Thank you friends, thank you thank you.
Right, Naidu సరే కెమెరా పెట్టుకో. సర్పా వచ్చి మాట్లాడతారు. సర్పరా, ఎవరున్నారు మిస్ అయ్యారు ఎవరన్నా?
ఇదే చిన్న.
రైట్ సర్ప మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్ల షూట్ జరిగింది. మార్నింగ్ అయితే మన సిట్టింగ్ సీన్ బాగా జరిగింది. మన భగవాను, ఆ, నరేష్ అన్న, మన బంగారప్ప అన్న, ఆ, నాగేష్ అన్న అందరు కలిసి మంచి కలుసుకున్నట్టుగా క్రియేట్ చేసి చేశారు. చాలా మరి కొత్తగా వచ్చిన భగవాన్ నరేష్ అన్న చాలా బాగా చేశారు.
పొంగులో ఉన్నారు. దగ్గర పెట్టండి, దగ్గర పెట్టి క్లోజ్ పెట్టండి.
ఇలాగే చేస్తే అన్న ఇంకా నువ్వు మంచి యాక్టర్ అవుతావు. కంగ్రాచులేషన్, ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మధ్య ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసరికి మన భగవాన్ అన్న బంగారపుని మర్డర్ సీన్ మర్డర్ చేసే సీను బాగా వచ్చింది. ఆ, ఇలాగే చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Right friends, అయితే రేపు మార్నింగ్ టోటల్గా భగవాన్ చంపే సీన్స్ ఉన్నాయి. దానికి ముందు లీడ్ సీన్స్ కూడా ఉంటాయి. దీంట్లో మా ఐసు పేరేం పేరు, శ్వేత.
ఇక్కడ ఫిట్టింగ్ లేదురా, ఫిట్టింగ్ లేదు.
శ్వేత కంపల్సరీ మార్నింగే రావాల్సి ఉంటుంది. అండ్
ఎలాంటి ఇస్మైల్ వేసేస్తాం మనం.
మేడం మీరు రాండి అండి, లేకపోతే నాకేస్తారు. ప్లీజ్ నా కోసమైనా రాండి, మీ క్యారెక్టర్ కోసం కాకపోయినా.
పొద్దునే రావాలి, ఫాస్ట్గా రావాలి.
నాకే సార్ గెటప్ అది, టార్చర్ భరించలేను నేను అది. లేకుంటే రేపు నేను కూడా రాను.
ఏ ఆడ మా దోస్తులు ఉంటారు, నువ్వు గది ఉంటుంది.
రేపు మర్డర్ అయిపోతుంది భగవాన్ క్యారెక్టర్. కొంచెం రన్నింగ్లు అవి ఉంటాయి, బాగా ప్రిపేర్ అయిపోతున్నాం. రేపు చాలా పెద్ద టాస్క్ మాకు. టోటల్ బండ్ల సినిమాలోనే పెద్ద టాస్క్ అది. సో మరి అది టాస్క్ కంప్లీట్ చేస్తామని అనుకుంటున్నాము. సో ప్రిపేర్ అయిపోతున్నాం మెంటల్లీ. అండ్ రేపు శ్వేత అండ్ మా నగేష్ గారు ఇవన్నీ ఉంటాయి. రేపు ఇంకోటి పెద్ద ట్విస్ట్ ఏంటి తెలుసా, రేపు లాయర్ని వేసేసే క్యారెక్టర్ ఉంది, సీన్ ఉంది. ప్రిపేర్ అయిపోండి, లాయర్ని వేసేస్తున్నాం, పొద్దునే లాయర్ని వేసేస్తాం అనమాట.
రాహుల్ కదా సార్.
సో రాహులో ఎవరో whatever it is.
చెప్పాలంటే Ismail కి చావు ఎంత భయంకరంగా ఉందంటే థియేటర్ షట్ డౌన్ చేస్తుంది.
Right, so thank you so much friends. మరలా రేపు షెడ్యూల్లో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.
చూడు సౌండ్ వాయిస్.
వస్తుంది.